ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల గ్రామంలో రీసర్వేపై అవగాహన ర్యాలీని మంగళవారం అధికారులు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, M P D O A Srinivasarao, R I Triveni, surveyor Gopalarao, panchayat కార్యదర్శి వివేకానంద, రెవెన్యూ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సునీత మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలో రీసర్వేలో భాగంగా సెకండ్ ఫేజ్లో దుగ్గిరాల గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ మనం ఫస్ట్ రీసర్వే విలేజ్లో సెకండ్ ఫేజ్లో ఫస్ట్ విలేజ్ పెరుగుపూడి నిర్వహించుకున్నాము. ఒక మూడు నెలల సమయంలో Perugalapudi survey almost maximum complete అయిపోయింది. పై అధికారులు రెండో విలేజ్ని తీసుకోమని చెప్పారు. సో దుగ్గిరాల విలేజ్ని మనం దుగ్గిరాల విలేజ్లో మనం రీసర్వే చేపట్టబోతున్నాము. ఈ దుగ్గిరాల గ్రామంలో మొత్తం ఆరు వందల పంతొమ్మిది సర్వే నెంబర్లు ఉన్నాయి. మొత్తం రెండు వేల రెండు వేల రెండు ఎకరాలు ఎక్స్టెంట్ ఉంది. మొత్తం ఈ రెండు వేల రెండు ఎకరాల ఎక్స్టెంట్ని ఆరు బ్లాకులుగా డివైడ్ చేస్తున్నాము. ఆరు బ్లాకులుగా డివైడ్ చేసి మూడు టీములను వేసి రీసర్వే కండక్ట్ చేస్తాము. ఒక టెన్ డేస్లో రీసర్వే స్టార్ట్ చేస్తాము. మాకు పైనుంచి రోవర్స్ రావాల్సి ఉంది. సో ఆ రోవర్లతో ఈ రీసర్వే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మా మూడు టీములు కూడా ఈ ఆరు బ్లాకులు కూడా మేము వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం. ఒక్కొక్క సర్వే నెంబర్ నుంచి ఒక సర్వే నెంబర్ వరకు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఎప్పుడు మేము భూమి మీదకి రైతులు రావాలనేది రెండు రోజుల ముందే మీకు ఆ వాట్సాప్ ద్వారా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అందరూ రైతులు డీటెయిల్స్ కూడా మా విఆర్ఓ, విలేజ్ సర్వేయర్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రెండు వందల రెండు ఎకరాలు ఎవరి పేరు మీద రైతులు ఉందో వాళ్ళ సర్వే నెంబర్లన్నీ మేము కలెక్ట్ చేసి వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఆరు ఆరు బ్లాక్లకి గ్రూపులు క్రియేట్ చేసి ఎప్పుడు ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు ఏ రోజు గ్రామం ఏ రోజు మీకు భూమి మీదకి వచ్చి కొలతలు కొలుస్తారనేది మీకు తప్పకుండా తెలియపరుస్తాము. దయచేసి అందరూ రైతులందరూ కూడా మీ వాట్సాప్ గ్రూప్ని ఫాలో అయ్యి ఎప్పుడైతే మేము మీకు నోట్ చెప్తామో పలానా తారీఖున పలానా సర్వే నెంబర్ని మేము భూమి మీద కొలుస్తామని ఆ రోజు తప్పకుండా మీ దగ్గర డాక్యుమెంట్స్ అటెండ్ అవ్వండి. అటెండ్ అయితే మీకు అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. గ్రామ సభ మళ్ళీ రీసర్వే అయిపోయిన తర్వాత మేము మేము వెళ్ళలేదు అని అంటే మీరు చాలా మీకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, డ్రాగ్ అవుతూ ఉంటుంది ఇష్యూ అంతా. దయచేసి అందరూ కూడా ఈ సర్వేకి అటెండ్ అవ్వండి. మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలు ఉంది. ఫస్ట్ దుగ్గిరాల విలేజ్ని ముందు విలేజ్ బౌండరీస్ నిర్ణయిస్తాము. దాని తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ని విడగొడతాము. దాని తర్వాత హ్యాబిటేషన్ అంటే ఇల్లులు ఎలా అయితే ఉందో ఇవన్నీ కూడా విడగొట్టి అగ్రికల్చర్ ల్యాండ్ని తీసుకుని గ్రామ రీసర్వే చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో తప్పకుండా మీకు ఇంటిమేషన్ ఇస్తాము. రైతులందరూ కూడా దయచేసి అందుబాటులో ఉండి ఆ టైంలో మీ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని మా టీం దగ్గరికి రండి. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు ఒకటి అరా ఏమన్నా హాయిగా రైతులు ఏమన్నా ఉంటే మిస్ అయితే దయచేసి వాళ్ళు కూడా మీ విఆర్ఓస్ అప్రోచ్ అవ్వండి. ఈ దుగ్గిరాల విఆర్ఓ కాకపోయినా మీరు ఈ మనీ పెద్దపాలెం, పెరుగులపూడి మా మండలంలో ఏ రైతులైనా సరే మీ విఆర్ఓకి దయచేసి తెలియపరచండి. మాకు దుగ్గిరాలలో పలానా గ్రామంలో, దుగ్గిరాల గ్రామంలో మాకు పలానా సర్వే నెంబర్లో పొలం ఉందండి, మా నెంబర్కి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయమని యాడ్ చేయమని చేసి వాళ్ళకి చెప్పండి. లేదంటే మీరు తహసీల్దార్ని నాకు మీరు ఫోన్ చేసి నెంబర్కి చెప్పినా నేను ఆ నెంబర్ని మీరు కలెక్ట్ చేసుకొని నేను మా టీంకి చెప్పి ఆ గ్రూప్స్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఈ రీసర్వేలో మీకు పూర్వీకుల నుంచి మీకు ల్యాండ్ ఉంటుంది, మీ దగ్గర డాక్యుమెంట్స్ అయితే ఏం కొన్నిటికి ఉండవు మీ దగ్గర. అలాంటి ఇష్యూస్ కూడా ఈ రీసర్వేలో డిస్ప్యూట్స్ ఏమి లేకపోతే మేము సాల్వ్ చేస్తాము. పూర్వీకులు మీ తాత, తండ్రి, తల్లి వాళ్ళు చనిపోతారు, వాళ్ళ సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే అవి తీసుకుని డెత్ సర్టిఫికేట్లు, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకొచ్చిస్తే మేము వాళ్ళ నేమ్స్ కూడా ఇప్పుడు ఎంటర్ చేస్తాము. జాయింట్ నెంబర్లు ఉంటాయండి. ఒక ఎకరానికి అన్నదమ్ముళ్ళు లేదా అక్క చెల్లెళ్ళు అట్లా జాయింట్ ఉంటుంది. ఇప్పుడు మీ గట్టులు మీరు చూపిస్తే ఈ గట్లు ఎక్కడైతే ఉందో దాని ప్రకారం మీరు మీరు చెప్పిన దాని ప్రకారం మేము మీ డాక్యుమెంట్ ప్రకారం స్ప్లిట్ చేస్తాము. ఎవరి భూమి కూడా వాళ్ళకి మేము వేరు వేరు గట్ట నమోదు చేయడం జరుగుతూ ఉంది. సో ఈ రీసర్వేని అందరూ కూడా దయచేసి సద్వినియోగపరచుకోవాలి. పై అధికారుల సూచన మేరకు ఇవాళ మేము పదిన్నరకి గ్రా దుగ్గిరాల గ్రామంలో రీసర్వే అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో రైతులందరూ కూడా మేము కొంత తెలియపరిచాము. రేపు సాయంత్రం నాలుగు గంటలకి అనగా పదహారో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి పంచాయతీ ఆఫీస్ దగ్గర గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ గ్రామ సభలో మేము ఏమేమి చేయబోతున్నాము, ఎట్లాగా మేము యాక్షన్ ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తాం అనేది గ్రామ సభలో అందరికీ తప్పకుండా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో దయచేసి దుగ్గిరాల గ్రామంలో ఉన్న పొలాలు ఉన్న రైతులు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పాయక రైతులందరూ కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకి గ్రామ సభకి అటెండ్ అవ్వాల్సిందిగా కోరడమైంది. Thank you.
Duggirala Chennakesava నగర్లోని అంగన్వాడీ ఏడవ కేంద్రం వద్ద మంగళవారం పౌష్టికాహారం పక్షోత్సవాల్లో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ ఎన్ భవానీ, వైద్యులు సి ఇందిరా, సుబ్బారావు, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భవానీ, ఇందిరా మాట్లాడారు.
ఈ యొక్క వెయ్యి రోజుల సంరక్షణ అనేది ఒక గర్భిణి గర్భస్థ గర్భం దాల్చినప్పటి నుంచి తను ప్రసవించిన బాబో పాప పుట్టిన రెండు సంవత్సరాల లోపు పిల్లల యొక్క సంరక్షణ ఏ విధంగా ఉండాలి అనేది ప్రతి ఒక్క తల్లి తెలుసుకున్నప్పుడే మరి చిన్న పిల్లలకి మరి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మరి ఎయిటీ పర్సెంట్ బిలో త్రీ ఇయర్స్లో జరుగుతుంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సిక్స్ ఇయర్స్లో జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క తల్లులకి ప్రత్యేకమైనటువంటి ఆ అంశాల మీద అవగాహన కల్పించాలని గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించు నిర్వహిస్తుంది. ప్రతి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ప్రతి అంగన్వాడీ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి తల్లులకు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గర్భ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే బాలింతలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి ఎలాంటి ఆహారం ఇవ్వాలి, వారిని ఎలా సంరక్షించాలి, వారిని వారి యొక్క శరీర మార్పుల్లో పెరుగుదలలో ఎత్తు బరువు ఎలా తల్లులు గమనించాలనే విషయాలపై అవగాహన కల్పించడం జరుగుతుందమ్మా. ఈ యొక్క విషయాలపై ప్రత్యేకంగా మన మధ్య ఉన్నటువంటి మన మేడం డాక్టర్ ఇందిరా గారు మనతో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, వారి అమూల్యమైన సందేశాన్ని మనకు తెలియజేస్తారు.
ప్రెగ్నెన్సీతో ఫుడ్కి సంబంధం ఉంది అంతే. అలా అని చెప్పి ప్రెగ్నెంట్ కాకపోతే అన్ని తినకూడదు అనేది ఏం లేదు. మనం తీసుకునేది మన ఆరోగ్యం కోసం. అది ఒకటి గుర్తుపెట్టుకొని అందరూ వయసుకు తగినట్టుగా వాళ్ళ వాళ్ళ బీపీ షుగర్లు ఉంటే వాళ్ళకి తగినట్టుగా ఆహారం తీసుకోవడం అనేది చాలా మంచిది. వారంలో నాలుగు సార్లు ఆకుకూరలు ఖచ్చితంగా మీరు తీసుకునే ఆహారంలో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. పిల్లలకు కూడా ఆకుకూరలు ఏదో ఒక రూపంలో, ఇప్పుడు వాళ్ళకి తినట్లేదంటే ఇంకో రూపంలో, ఇప్పుడు అందరూ బాయిల్ ఎగ్ లైక్ చేయండి, వాళ్ళకి నచ్చినట్టుగా ఇంకో రకంగా చేసి పెట్టడం అలా చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి వచ్చేసరికి మనం మెయిన్ ఏంటంటే పిల్లలంటే ఎక్కువ చదువుతూ ఉంటారు.
ముస్లిం సమాజానికి తీవ్ర నష్టం జరిగే విధంగా ఉన్న వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంపై ఆ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ జిలానీ, షేక్ సలీం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
ముస్లిం సమాజానికి తీవ్ర నష్టం జరిగే విధంగా ఉన్న వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నాం. నిత్యం ముస్లింల సంక్షేమాన్ని ఆకాంక్షించే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీల హక్కులను హరించేలా ఈ చట్టం ఉందని అభ్యంతరం వ్యక్తం చేసి వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించడం అభినందనీయం. దీంతో ముస్లింల సంక్షేమంపై ఆయనకున్న చిత్తశుద్ధి మరోసారి రుజువైంది. ఆయనకు ముస్లిం సమాజమంతా అండగా ఉంటాము. వక్ఫ్ బిల్లు విషయంలో తెలుగుదేశం ద్వంద్వ విధానాలను అనుసరిస్తుంది. కేంద్రంలో భాగస్వామిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వడం ద్వారా ముస్లింలపై వారి వైఖరి.